ప్రియమైన రైతు నాయకులందరికీ, రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మీ యొక్క ధర్నా కార్యక్రమాలు, ఇంకా ధర్నా చేయాల్సిన సందర్భం రాలేదు, సమయం రాలేదు, ఆదిలోనే అరుస్తున్నారు. విషయం ఏంటంటే, మేము రుణమాఫీ చేయాలని అనుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే వరంగల్ డిక్లరేషన్ లో చెప్పారో ఆ రోజు నుంచే ఎవరైతే పంట రుణాలు తీసుకున్నటువంటి క్రాప్ లోన్కి సంబంధించినటువంటి రైతులకి మాఫీ చేయాల్సిన అవసరం ఉంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ అందరం ఆలోచించి గతంలో రుణమాఫీ సక్రమంగా జరగలేదు, కొంతమందికి వేసినట్టు వేశారు, కుటుంబ నిర్ధారణ జరగలేదు, ఆపెట్టారు. 14,000 కోట్లు మళ్ళీ 1,400 కోట్లు వెనక్కి వచ్చినాయి. కాబట్టి అవన్నీ వదిలేయండి. గత 5 సంవత్సరాలు ఎప్పుడైతే 12/12/18 తారీఖు నుంచి 9/12/23, 5 సంవత్సరాల కాలంలో మా రైతులు, తెలంగాణ రైతులు తెలంగాణ బ్యాంకుల్లో తీసుకున్నటువంటి పంట రుణాల యొక్క జాబితా ఇవ్వమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం. ఎప్పుడు 6 నెలల తర్వాత, గవర్నమెంట్ వచ్చిన 6 నెలల తర్వాత బ్యాంకులను అడిగాం. వాళ్ళు గతంలో 40 లక్షల ఖాతాలు ఇచ్చారు అంతకుముందు ప్రభుత్వానికి. మేము అడిగిన తర్వాత 42 లక్షల ఖాతాలు మా దగ్గరకు వచ్చినాయి. 42 లక్షల ఖాతాలకి 2 లక్షల లెక్క చొప్పున మేము మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే 30,000 పైన 31,000 కోట్లు కావాలని నిర్ధారణకు వచ్చాం. వచ్చిన తర్వాత 2 లక్షల ఉన్న వరకు ఉన్నటువంటి మనం చేద్దాము, తర్వాత వెసులుబాటుని బట్టి మళ్ళీ 15-20 రోజుల్లో నిర్ణయం తీసుకొని 2 లక్షల పైన ఉన్నటువంటి వాటిని 2.5 లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము, 3 లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము, 3 లక్షల పైన ఉన్న వరకు ఎప్పుడు ఇద్దాము అనేది కేబినెట్ ఆలోచన చేయాలి. ముందు 22 లక్షల మందికి 2 లక్షల వరకు అప్పు ఉంది, రుణం ఉంది. ఆ 2 లక్షల వరకు 22 లక్షల ఖాతాలో వేసాము. వాటిలో 18,000 కోట్లు బ్యాంకుల దగ్గర జమ అయి ఉన్నాయి. నిన్నటి వరకు సుమారు 12,000 కోట్లు సుమారు రైతులు మళ్ళీ వెళ్ళి సంతకం పెట్టి లోన్ తీసుకున్నారు. ఇంకొక 6-7 వేలు, 8,000, 7,000 కోట్ల దాకా రైతులు వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టి మేము ఇచ్చిన 2 లక్షలతో పాటు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇవ్వమని చెప్పాము. ప్రభుత్వం ఇచ్చినటువంటి 18,000 కోట్లలో ఒక్క రూపాయి కూడా బ్యాంకు మినాయించుకోవటానికి వీలు లేదు. మళ్ళీ రైతు చేతిలోకి వెళ్ళాలి, వెంటనే వెళ్ళాలి. మొన్ననే 4 రోజుల క్రితం ఎస్ఎల్బిసి మీటింగ్ పెట్టి 42 బ్రాంచ్ల మేనేజర్లందరినీ పిలిచి హెడ్స్ ని, మీరు డిస్బర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు, త్వరగా చేయాలి. ఈ 18,000 కోట్లు ఇచ్చేస్తే ఈ 18,000 కోట్లు 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి, తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య లేకుండానే వెళ్ళిపోతాయి. ఎందుకంటే కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం లేదు. తెల్ల కార్డు లేనటువంటి పాస్బుక్ల మీద లోన్ ఉన్నటువంటి వాళ్ళ ఖాతాలను ఇంటికి వెళ్ళి మేము సుదర్శన్ గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, హేమంతరావు గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు చూసి అక్కడనే అప్లోడ్ చేయొచ్చు. యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది. వాళ్ళు ఇంటికి వెళ్తారు, కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు. ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆ ఏఓ అప్పు కూడా ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది. వాటికి సుమారు 3,000 కోట్లు కావాలి. ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి యాప్ తయారు చేసి పంపించాము. దాన్ని త్వరితగతిన 2 లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్ల కార్డు లేనటువంటి రైతులకు కూడా మేము త్వరగానే వారం 10 రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్లో 2 లక్షల రూపాయలు చేయటం జరుగుతుంది. ఈ లోపుగానే క్యాబినెట్ కూర్చొని 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకి ఇంకా సుమారు 10 నుంచి 12,000 కోట్ల దాకా వేయాల్సిన అవసరం ఉంది. అంటే 2.5 లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను, 3 లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను క్యాబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం. ఈ రోజు 2.5 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళు కట్టండి 50,000, నేను 2 లక్షలు మీ ఖాతాలో వేస్తాను అని చెప్పి ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది. తప్పకుండా మేము అనుకున్నటువంటి 31,000 కోట్లు రైతు చేతిలోకి వెళ్ళేదాకా మాకు బ్యాంకులు అయితే ఏదైతే 42 లక్షల ఖాతాలు ఈ రైతులు మాకు అప్పు ఉందని ఇచ్చారో ఆ 42 లక్షల మందిని కంప్లీట్ చేసేదాకా ప్రక్రియ కొనసాగుద్ది.